అన్నాల పళ్ళైతే
వంగి మొక్కెదా
వంగి మొక్కేదా వంగి మొక్కకు చెల్లె
ఆడవిల్లవు దారిలో ఆడవిల్లవు
అరే నిలో నిలో నీలచ్చు అప్పదాని సోకే నిలో నిలో నీలచ్చు
నీలసు
నిలో నిలో నీలచ్చు అప్పదాని సోకే నిలో నిలో నీలచ్చు.
నీలసు అబ్బదాని సోకే నీలో నీలో నీలసు
అల్లుడా తిన్నాని ప్రేమ లగాత్త ఇరవై రూపాయలు పట్టుకొని ఈత కళ్ళు తను పోతే పీసేలేదానే కేసే పెట్టే
అబ్బదాని సోకే నీలో నీలో
కేసు పెట్టిందని పోలీస్ స్టేషన్ పోతే
కానిస్టేబుల్ చూసి కన్నే కొట్టిండే.
అరే నిలో నిలో నీలచ్చు
అబ్బదాని సోకే నీలో నీలో నీలసు
అరే అల్లుడా తిన్నాని మగల మారి గాత్త ఆకిట్ల అంగవాడు ముగ్గు ఎత్తే ముగ్గులు
అయితే ముగ్గులు చూసిన అల్లుడు అత్తకు ముద్దులు పెట్టిండే. బదాని సోకే నీలో నీలో నీలసు
అల్లుడా తిన్నాని మగల మారి గాత్త అల్లునికి అరిసెలు చేసి పెడితే
ఏం చేసిండు? అరిసెలు తిన్నల్లుడు అత్తకు మరిగిండు. సురేష్ గారు అసలు
ఆడికెళ్ళి వాళ్ళు నటనా వాడవాడ వారి మేడ దాటినారా ఆడికెళ్ళి దాసోళ్ళు
కానాడు చూసినా చంద్రవతి మార్గానికి వచ్చి మారు నీటనే ఎప్పుడు మగవాడు ఎక్కినారు. అమ్మా చంద్రవతి దేవి
చంద్రబాబు
దాసిరారా
సతీ తీసుకొచ్చినావమ్మా.
సతీ తెచ్చినాం, మేకు వల్ల తెచ్చినాం.
టైం తెత్తలేదే,
ఒకటైతే కావచ్చావా?
అన్న తెత్తలేదా?
మాకు మాకు ఆటో ఉంటుందో చెప్పనే స్వామి మీ నరసచ్చుడేనా
దాసిరారా తట్టు తెచ్చిలా?
వచ్చిన
ఈ కాడికి వెళ్ళి గద్దాడ పెట్టిలా? ఈ కాడికి వెళ్ళి అన్నం బంధు.
ఎందుకు తినవా అన్నం తినవా?
అంటే టిఫిన్ బా
తినుడు కాదు, ఈ టిఫిన్ కాదు, ఈ కాడికి వెళ్ళి క్యారేజ్ తేవాలి.
కారేజా? కారేజ్ అంటే మ్యారేజ్ కావచ్చు.
ఏ కదా మూడు గిన్నెలే.
టిఫిన్ టిఫిన్ క్యారేజ్ టిఫిన్
ఏమో
రెండు గిన్నెలలో ఒత్తొత్తి ఒత్తొత్తి పెట్టుర్రి, ఒక గిన్నెల కూరేసుకొని రాలి.
నిన్న మళ్ళీ టిఫిన్ చేస్తే సగం తినేసాం అలానే ఉండేది. మేము గుడ్డు పెడితే
వాళ్ళ అవ్వ కోడి బాగా గుడి పెట్టేది.
గంటగా ఉడకబెట్టి సగం తినేసాం వాళ్ళు ఇడిచిపెట్టేది. ఇవాళ క్యారేజ్ ఏమన్నా
అంటే బిడ్డ పెరిగినాడు పెద్ద, చిన్ననాడు చిన్న. పెరుగుతాడు బుక్ ఎక్కువ తింటానా తక్కువ తింటానా?
ఎక్కువ తింటావా నువ్వు?
అంతే కదా. మీకు ఎందుకే
తెస్తాం.
ఆ లంజలు కుత కుత పెడతారు, ఎవరి గుడిచే గుల పెడతారు.
నీ గుడిచే కర్రబాబా, నీ గుడిచే.
ఓ ఎర్రనా లంజ పెన్నావా, నాది టాపే గుడిచ కాదు.
ఓ తాళ్ళ ముత్తాత కట్టుకున్నాడు ఆయన బాత్రూమ్ వేడెళ్ళిపోయి దాన్ని చూసుకో. టాపు టాపు దాన్ని తక్కువ
ఓ నీ పాట.
బాగా
దాన్ని చూసుకొని తమ్ముడు ముడుతుడే వాడు ముడుతుడే.
ఇంకా
తాళ్ళ ముత్తాతున్నది ఇల్లు అంది.
ఏ లంజదారు అటుదా.
దానికి గిలా దానికి గిలాబే లేదు ఇంకా.
అసలు గిలా తడుపులో లేవు నడవడానికి.
దానికి అట్టుడే మా గొప్ప, దానికి ఇలా రాకపోతారా?
బిడ్డ
దానికి అట్టుడే మా గొప్ప.
సరే ఇగో ఇవ్వండి వాడు చూసుకొని మురుతుంది.
వాడు ఏమంటాడు ఎరికేరా?
నాకు అట్టుడే గొప్ప, నాకు అట్టుడే గొప్ప.
అరే గొప్పే అని తెలియదు, గట్ట కాదు గొప్పే.
ఇగో ఇవ్వండి వాడే చూసుకొని మురుతుంది
మరి అన్నది గొప్పే ఎట్టరికేనా?
మరి
ఇద్దరు పోరగాళ్ళు ఆ కట్ట ఈ కట్ట చేసి ఇల్లు కట్టుకున్నావా? ఇల్లు కట్టుకున్నాక ఇంత బాత్రూమ్ కట్టుకున్నారు. బాత్రూమ్ కట్టుకున్నారు కానీ దానికి డోర్ లేదు.
ఏ డోర్ పెడితే దోమలు తయారవుతారు ఎప్పుడు కానీ. బాత్రూమ్ డోర్లు కుల్లా ఉండాలి, బాత్రూమ్ డోర్లు ఉండదు.
ఖాళీ ఇల్లు వాలి ఇల్లు
ఏంది
ఇల్లు కాదు, డైరెక్ట్ చేయాలి మళ్ళీ. నువ్వు దొరసాన్ని చూసి అరే నవ్వుతావు లంచ్ దొరసాన్ని చూసినాను.
ఏ నేను చూడలే.
నిన్న మొన్న మనం వచ్చే వరకు సర్ది తీసుకొని మామేమంటుంది మా నాయన ఏమంటాడు, ఈ సంవత్సరం పెళ్లి చేస్తారా పేరంటం చేస్తారా ఆ ముచ్చట ఈ ముచ్చట ముంగటేసుకొని గుయ్య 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 పెట్టేది.
మనల్ని అడిగేది
ఇప్పుడు కూర్చున్న కాడికి వెళ్ళి ఎత్తారేమో దొరసాని.
మనిషి నిమ్మలానికి వచ్చింది ఒక్క చిత్తం చేసుకున్నాడు.
దొరసాని ఎట్టున్నది? దొరసాని ఎట్టున్నది?
ఓ మనిషి ముఖం చూస్తే ఎట్టున్నది కదా, పండు జిల్లేడు ఆ ఛాయ ముఖం అంతా పచ్చగైంది, మెడనరాలు లాగినాయి, కళ్ళు పోయి కంతాల పడ్డాయి, ఆ కట్టుకున్న తాలు పోయి ఐదే గుంటలు పడ్డది, ఐదే గుంటలు పడ్డది కాదు దీన్ని అంటారు కాదే, ఆ ఆత్మ గుంటలు పడ్డది.
ఎట్టున్నది? ఇంకా ఇంకా అయ్యలేదు ఎండుతాను గుంట ఇంటికాడ ఆత్మగుంట
ఇక చేతులు సన్నమని మట్టల గాజులు మోచేతులు పడ్డాయి, ముక్కినెక్కలు ఉబ్బినాయి, మిలిగాలు ఉబ్బి ఉబ్బినాయి, పిక్కలు బిర్రైనాయి.
బిర్రైన కానీ
మనిషి తెలుపుకు వచ్చింది.
ముఖం కడగలే లంచ గప్ప గప్ప వస్తుంది మాత్రం నెట్టుకెళ్ళి.
ఏ
ముఖం కడిగేది నీళ్ళు పోసుకునే కుక్కలు చూస్తే కదా మంది అవుతుంది.
రోజు రోజు కడగలే పట్టి అదే పేస్ట్ అదే పెరలాయిల్ పెట్టి
ఏం పెట్టి ఇక మూతి పెడితే పనులు పెడితే పనులు పెడితే మూతి పెడితే. కానీ మరి పెళ్ళే కాలే పొలకు మరి గిట్టెట్ట కావాల్సిన
ఇగో ఏమో మనిషిని ఆమె అడగాలి
ఇక మన నన్ను కూడా తెలుస్తా.
తెలియదు.
ఆమె దగ్గర పోయి అడుగు, అవ్వ నేను చూడబోతే గిట్టున్నావు, నువ్వు ఎవరినన్నా ఉంచుకున్నావా అవ్వా నువ్వు అడుగు.
మరి నువ్వు అడు
నువ్వు ఉంచుకున్నావా అవ్వా అని అడుగు. ఏ ఉంచుకున్నది దాచానంటే మనకి ఏ డౌట్ లేదు.
అంతే. మరి నువ్వు అడిగితే నాకు చెప్తారు.
నేను అడుగుతున్నా కానీ ఆడు పోయినాక దోయేదే నాకు, మా అడుగుతున్నా తోయేది అడిగితే
ఓ గిసోటి లంచం ఉండాలి మనుషుల ముందర మమ్మల్ని నడు నడు వరకు కొంచెం తెప్పిస్తారు. కానీ కానీ చంద్రబాబు తరసాని
అడిగే
దాసిరారా ఏంటే
ఇగో ఒక్క మాట. మరి నువ్వు మునుపటి వాళ్ళ కనపడతలే బాబా, నువ్వు మనిషి కొంత వెరైటీగా కనబడతారు మాకు.
ఎందుకు
అడిగా ఎవరు ఉంచుకున్నావా అని అడుగు, ఎవరు ఉంచుకున్నావా అని అడిగే డైరెక్ట్ అడుగు.
డైరెక్ట్ బో మరి ఏమంటున్నారు, భయం అవుతుంది నాకు.
ఏమన్నా
బాబా నువ్వు మనిషి అంతా చిక్కదనం కనబడతాను, నువ్వు ఎవరు ఉంచుకున్నావా?
ఎట్లా కనబడితేనే దాసి, మేము పోసింది కాకుండా మేము పెట్టింది తినకుండా వండుకుండా నా ఇంటికి వచ్చి ఎవరిని ఉంచుకున్నారంటావా?
ఓ
దొరసాని
ఓ మొద్దు మొక్కలాంజే అడగ అడగమంటావు మళ్ళీ వచ్చి నువ్వు అంటావా అనే పడికనే
అరే మాటలుగా మాట నిమ్మలంగా అడగాలి. నేను వచ్చి తన పట్టుకనే నేను ఇడిచిపెట్టింది, లేకపోతే నీ పేంత వాళ్ళు
కోపం అంత పొట్టు పొట్టు పురక పురక
దిబ్బడి దిబ్బడి అంటే వాడు పోయి దబ్బడి దబ్బడి దెబ్బలు పడితే నీకు ఏమైనా అవసరం తప్పనా కాదా ఉంచుకోకపోతే అయితే నన్ను ఉంచుకుంటుంది.
అడిగారు ఏం రాదు. అది అది అడగ అడగ అంటారు పాలవాలి.
ఏందమ్మా ఉంచుకున్నా అంటే నీకు బాగా నీకు బాగా
గదుల చుట్టూ తిరుగుతారు వేదరు
నీకు బాగా అపార్థం. మా దీని వయసు అప్పుడైతే దీనికి రెండు దర్వాలు ఉండేది.
ఓ అంతే రెండు దర్వాలు ఎందుకంటే ఓలు ఈనంగా వచ్చేదో ఆలంగా పోయేది.
నీకు ఇరికేనా?
అంటే అంటే నీ సార్లు చెప్తాను ఆమె
తిడతారా తిడతారా? అది చేసుకుంటారు ఎప్పుడన్నా?
సార్లు ఎప్పుడు కాదవ్వా. అయ్యో బఠానీలు ఎప్పటికీ ఓళ్ళు పోసుకుంటే తాగుతాయా?
గట్ల
ఎందుకు అంటే మాత్రం వలన ఇవాళ కొన రేపైనా బయట పడుతుంది ముచ్చట.
కాకుండా ఇదే పాత్ర సీతారెడ్డి అంటే
మాకు చెప్తే మాకు చెప్తే మేము వద్దామని చెప్తామని ఇట్లా భయపడతావా?
ఇసోటి ముచ్చట్లకు మేము పక్క సంసారం గుమ్మిల వడ్డు పోసి మీకెళ్ళి మెత్త రాసినట్టు.
ఎవరు
ఆడాది కానీ
ఇసోటి ముచ్చట్లు నీకు ఇసోటి ఇక తీరాసోడు తీరాసోడు అయితే ఓ ఇక్కడ ముచ్చట కొంటవే అక్కడ ఆ ఊళ్ళో చెప్పేస్తారు.
నోట్లే నోట్లే మాట్లాడేది
నోట్ల మాట ఆగది.
అంతే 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 బిడ్డ.
ఊళ్ళో పోటీ లీకి చేస్తారు. చేలల్లో చిలకలలో ఇక్కడ బొర్రె పేలు ముచ్చట కొంటావో ఎలా అవుతారు అక్కడ చెప్పేస్తారు.
ఇట్లా దొరసాని గమనించుకున్నాడు గమనించుకున్నాడు అంటే కానీ మేము చెప్తాను ఉంచుకున్నా కూడా మేమని చెప్పాం.
అరే
అయితే
ఎన్నిసార్లు దాసిలారా ఒక మాట, మీరు అన్న మాట తప్పేమి లేదు. బఠానీలా బతికే ఓళ్ళు పోసుకుంటే దాయిపోతే వట్టి మనిషి కాదు, గర్భవతులు ఉన్నా అంటే ఎవరో కాదు మా బావ చక్రవర్తి. మీదికెళ్ళి వస్తాను, మీదికెళ్ళి పోతాను,
మీదికెళ్ళే వస్తాడు,
నా బావ చక్రవర్తి నా మాలకారికి వస్తాను, మీదికెళ్ళి పోతాను, మీదికెళ్ళి వస్తాను,
మీదికెళ్ళి వచ్చి
మీదికెళ్ళి పోతాడు.
పోతాడు.
మీదికెళ్ళిపోతాడా?
చెల్లె
ఓ సెల్లె ఓ సెల్లె, ఆ పిల్లగాని పేరాట చక్రవర్తి అట, వాళ్ళ భవనాట ఆయన గుర్రం వేసుకొని మీదికెళ్ళి వస్తాడట, మీదికెళ్ళి పోతాడట. నా చెల్లె
చెల్లెలా నా పరకాల పాత మొగుడు వాడు కిందికి వెళ్ళొచ్చి కిందికి వెళ్ళి పోతాడే. ఓ
ఆ పొలకు మీదికెళ్ళొస్తే గట్లయిందట, మీ బావ కిందికెళ్ళొస్తే నీకేమన్నా అయిందా? నా
వాడు ఎన్నిసార్లు కిందికి వెళ్ళొచ్చిన నాకేం కాలే. ఓ దేవుడా.
పెద్దల ముచ్చట కింద వాడ పంచదే, మీద వాడ పంచదే, ఈడపోయి ఆడపోయి వాళ్ళ నాయన చెప్తే నా ముక్కే కొత్తడా, నీ సికే కొత్తడో.
అవు చెల్లెలా, ఓ చెల్లె, నా శిఖ కొత్తే నేను అశ్వినో గిస్నో పెట్టి ఆరు నెలల వరకు మళ్ళీ శిఖ పెంచుకుంటా, కానీ ముక్కు కొత్తే ఎట్లా పెరుగుద్ది చెల్లెలా? ఓ నా చెల్లెలా, ముక్కు లేనన్నమాట చక్కదనం ఉండదట. ముక్కు లేని ఎట్లా మాట్లాడుతున్నా నీకెరికేనా చెల్లెలా? ముక్కు లేనోళ్ళ మాట ఓ ఎలా
ఏ గుత్తా
గట్లా గదే గుత్తలాడు.
గుత్తాటే
ఇగో వాళ్ళ అయ్యే రేసగొండోడు చెల్లె, మనం మనం ముచ్చట దాయద్దు, కొండ పోయి చెప్పిన కావాలి మనం.
కానీ గీ గీ పొల్లకు గిదేమో అంతే. దాసోళ్ళు అనుకున్నారు కింద పెద్దోళ్ళ మాట కింద పడ్డ పంచదే, మీద పడ్డ పంచదే. అప్పటికి ఇప్పటికన్నా పట్టు బాగులో పోతుంది, గడ్డి గాలిపోతుంది, ఎలికేమి తీట ఎక్కులట్నం అయ్యా, మళ్ళీకేమి తీట, అది మంచం కింద వండ. వాళ్ళ నాయన తెలియక ముందు పోయి మనమే వాళ్ళ నాయన చెప్పిన వాళ్ళం కావాలని చంద్రవతి మాల దిగి గిరికల మహారాజు కత్తిరికాడికి వస్తాళ్ళు. అడవిలో ఒక బాయి వందనాల బాయి నరాజా వందనాల బాయి
చల్ చల్
ఆ బాయి గడ్డ మీద నరాజా ఉసిరికా చెట్టు నరాజా
రాజా
ఉసిరిక చెట్టు మీద నరాజా పడిగే నాగల్లా నరాజా కోడే నాగల్లా నరాజా.
రాజా
అరే గుడ్డు తిప్పబోకు రాజా ఎడ్డి వాళ్ళమయ్యో రాజా
రాజా ఎన్ని వాళ్ళవయ్యో రాజా.
నడుము తిప్పబోకు రాజా.
ఓ రాజాలారా పెడుతూ తిరుగుతారు, ఇంత ఆయిల్ వేసుకోపోయిర్రే.
ఓ అప్పుడు అలకగా తిరిగేది కానీ ఇప్పుడు చట్టం పెరిగిన కొద్దీ తెరసత్తు తిరుగుతాను.
ఆ ఎందుకు తినాలి గంతగానో, ఎందుకు పెంచుకోవాలి చెత్త?
మనిషి అతకార తీరు ఉంటుంది రా చెత్త. నువ్వు ఉంటే
అంతటి వాడు ఇంటికి సేటు వాడు ఎందుకు
ఆడు గంజలు తింటాడు, గట్టి ఉంటాడు.
అంటాడు కాబట్టి ఇంటికి సేటు.
నడుము తిప్పబోకు రాజా నాటి రాజా నాటి రాజా. ఏడుగురు దాసోళ్ళ కానాడు చూడు దెబ్బ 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 గిరికల మహారాజు దగ్గరికి ఎప్పుడు ఏడవచ్చిందో. దండవు దండవు రాజులారా రాము దండవు దేశురవయ్యా రాము.
హలో రామ చూడవయ్యా రామ. ఏ దాసిలాలా, ఇవాళ మాత్రం నిన్న పొద్దుగాల మీకు జీతం ఇచ్చినా ఇవాళ మళ్ళీ ఎందుకు వచ్చిల్లు? ఏమిటమ్మా ఓ దాసిలాలా, ఏమిటమ్మా ఓ దాసిలాలా, ఎందుకంటే ఇంత వచ్చినారు? గుడివిత్తా కడుగుతావే. నా బిడ్డ చంద్రవతి మేడ మీద మంచిగా ఉన్నదా? రోజుకి ఇంత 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 తింటా, ఇంత ఇంత తింటా.
నీ బిడ్డకేందయ్యా మానవీలు ఉన్న కాడ,
నీ బిడ్డకేందయ్యా, నీ బిడ్డ సొంత బిడ్డ ఈ ఊళ్ళో ఎవరికి లేదు. మాలి
పిరికాడు
అరే అది నా బిడ్డే, నా రక్తం, అది నా
మీద ఉన్న
అంతే మానవీలు ఉన్న కాడ
రక్తం. పులి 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 కరబాల పులే పుడుతుంది.
మాలి మీద
పులే మరి.
ఓయ్యా పునే కానీ బుత్త బుత్త మండలం కంచెలు చెత్తలు చెత్త తినుడు పెడుతుంది నీ బిడ్డ.
కానీ ఏంది అరవై ఒక్క మాట ఆగుతారు.
మాలి మీద ఉన్న కాడ నీ బిడ్డ చంద్రవతి మంచి మంచి పనులు చేస్తాను.
అది మంచి పని చేస్తుంది, అది మంచి పని పుట్టింది కాబట్టి మంచి పని చేస్తుంది.
అంటే ఖర్చు కట్టాం లేని పని అయ్యా,
ఆ
రేపో
ఖర్చు కట్టాం లేని పని.
రేపో మాప నీ ముఖం అలముఖం అయిద్దిగా
ఏ అంటే నా బిడ్డ నల్లముఖం అవుతుందంటే ఏ దొంగతనం చేస్తుందా?
అంటే ఇదివరకు ఎర్ర ఉన్నది అయినది
ఇప్పటికే పది పదిహేను రోజులు నేను నల్లముఖమై.
కాదు. మంచి మంచి మననే కదా నీ బిడ్డ ఖర్చు కట్టావు, నేను పని చేసి పెడతాను నీకు.
ఖర్చు కట్టలేని పని అంటే అర్థ అర్థమైంది.
ఏ నువ్వు అల్లులు చూసి అక్కెర్ర ఆమె చూసుకునేది పొలగాని.
ఏ అట్లనా?
మానవీల
మాలకు మెట్లు లేవు, మాలకు మాత్రం నిచ్చెన కొంటూ పోతారు. ఇలా సర్ది మోసేది నిచ్చెన
సర్ది కొంచెపోయేది నేను నిత్తన పట్టుకపోయేది ఇది రాత్ర పవలా నిత్తలేదు నీ బిడ్డకి ఎవరిని కూడిపిందో
రాములో దేవుడో కథ నిగవతులు నాకు హైదరాబాద్ దీన్ని బాగా వస్తాయి.
నాకేమంటే నీ పుణ్య దండం నాకు ఇచ్చకాలు కచ్చకాలకి
కాదు. ఇచ్చకాయలు కచ్చకాయలు ఇళ్ళ వల్లి ముచ్చట్లు నీకు తెలియా?
దీనికి అన్ని
దానికి ఎరక అది నిన్న నిన్న ఒక్క పూట బాచీల రాకపోతేనే మన సంసారం అంతా గుడ్డి గుడ్డి ఉన్నది.
బౌరూపులేష
దానికి ఎరక అన్ని ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ స్థావరాలు అన్ని దానికి ఎరక
బౌ బౌరూపు ముచ్చట్లు బద్మాశేషాలు దానికి వస్తాయి.
దానికి వస్తాయి. నన్ను నన్ను
ఏ
అది ఎందుకంటే దానికి ఆ ఏసాలు ఎందుకంటే ఎరికేనా?
చూస్తే నన్ను చూస్తే నీకు అట్లా కనబడతా. ఆగరా ఊక నన్ను చూస్తే నీకు గట్ల కనబడతా, నన్ను చూస్తే నేను కష్టమైన పని చేసి దాన్ని చూడు ఎర్ర బుర్ర ఉన్న దాని మాట ఎవ్వడే తింటాడు.
బాగా చేస్తావా? విడాతానాలే
తింటాడు.
అంతే దాని మాట.
అది ఏ రాత్రి ఏ పగలో
ఓ కట్ట లేకపోతే కట్టవే ఇక చేర్లు చెలకలు గుట్టలు చెర్లు కుంటలు ఆడి పట్టుకొని తిరుగుతాయి.
తినేటవారికి ఎరగవారికి
కానీ ఒక మాట, నా బిడ్డ మాత్రం మరి ఎవరినో కూడిందా?
నా బాయ్ నా ఇల్లు
ఏ
వాడు వాడు ఎవరాట?
ఏ ఊరో తెలియదు, ఏ పనిలో తెలియదు. మీ అల్లుడాట మీదికెళ్ళి వస్తానట, మీదికెళ్ళి పోతానట.
లేస్తానట మీకెళ్ళిపోతానట.
నేను పెళ్లి చేసిన నాకు అల్లడెక్కడ? ఏ చల్, నీ అవని పెళ్లి చేసిన నాకు అల్లడైతే అడవాడు.
ఏ మమ్మల్ని బెదిరిస్తాడా? మూతివే మీతో మొదలైన మొదలారా ఉంటే పోయి నీ బిడ్డ పోయి ఎవరిని కూడా బిడ్డ అని మమ్మల్ని అడుగుతావు.
అట్లా కాదు, నీ బిడ్డను కూడుకున్నాక పిల్లగాడు నీకు అల్లుడు కాకపోతే నువ్వు పిల్లగానికి బామ్మర్ది అవుతావా మరి?
ఏ
తనలో వాడే గుణంకి ఇది.
కాదా మరి? ఇప్పుడు ఆయన అల్లుడు కాకపోతే ఏమవుతాడు?
ఒంటి నిండా యాసున్నా దీనికి.
అరే కోపంలో ఉన్నాడు, కోపం ఇంకా కోపం తెప్పిస్తా.
అప్పుడు ఒక్క మాటకు అప్పుడు అనుకున్నాడు ఎవరు? ఆ రాజు మాత్రం మన కలి కలిగి రాదు, మరి గిరికల మారాదు.
గిరికల రాజు, గిరికల మహారాజు.
మరి ఆనాడు మాత్రం ఇవాళ ముక్కు ముఖం నిలవనోడు ఎవడో వచ్చి నా బిడ్డను కుడతాడా? ఏ నా బిడ్డ చేత మాత్రం అనని వాని పానం తీపిస్తాను అనుకున్నాడు గానాడు కన్న తండ్రి. మరి ఆనాడు మాత్రం మనసులో పెట్టుకుని అప్పుడు ఏం చేసిండు? ఎనపదాని కొమ్ము ఎలుగారం గాజుబోడు గన్నేరు వేరు పాడు పంటి విషం తేలి కొండి విషమమ్మ అలా కోటి విషయాలు కలమర్దన చేసిండు. మరి బంగారు శివుడు సిప్పలు తీసుకొచ్చిండు. సిరగంధం సిప్పలల్లో బంగారు సూర పోసిండు. ఆనాడు మాత్రం రెండు మాత్రం సిప్పలు తయారు చేసిండు. దాసి ఇగో నా బిడ్డ మాత్రం అది మంచి పని చేసింది అనుకోవాలి.
అయ్యా
ఇక నన్ను తిరగకుండా వేసింది మీరు అన్నట్టు.
యా ఏం తిరుగుతావా నువ్వు కూడా దగ్గర పడతావు. ఏ అల్లుడు కొరకు ఏం తిరుగుతావా అని చూసుకున్నా అలక.
ఇవి ఇగో ఇదేంటి సిరిగంధం సిప్పలు
ఇష్టం వచ్చిన వాళ్ళు చూసుకుంటా, ఎంత కట్టం వచ్చినా మనం పట్టుకొని వెళ్ళదు. ఇస్తామని అడిగే రాత్రి తాగొచ్చి గుజ్జులు పెట్టినా మాకు వెళ్ళ తీసుకుంటుంది.
అంతే
ఏ ఇష్టం లేని నువ్వు ఇచ్చినావు అనుకో, నాలుగు రోజుల వరకు ఇంటి మీద కడితే ఇంటి అనుకొని చూసుకుంటుంది నీ బిడ్డ.
అంతే. మళ్ళా అంటే ఎవరో చెప్తారా కదా
ఇదే అలకడి పని నీ బిడ్డకు. ఎవరికి లేదు సమగా జరిగే ముచ్చట చెప్తారా అట్లా?
అదే నచ్చిన పెళ్లి చేయమంటున్నాయా?
అట్లా నా బిడ్డకు నచ్చినోడు కాబట్టి వాడు ఒక్క మాట ఇది సిరిగంధం సిప్పల బంగారు సూర పోసిన ఈ బంగారు సూర చేతిలో రాసుకొని వారి చెంపల చెక్కిలో రాయవాను.
ఎందుకు
ఎందుకంటే మొగోడు మాత్రం చూడు గుంజ గట్టిగుంటేనే ఒరిగి కూర్చుంటాడు, గుంజ వచ్చిపోతే సరి కూర్చుంటాడు. నా బిడ్డ మీద మాత్రం నాలుగు వద్దులైనాక వాని మోజు తగ్గినాక వాడు వాడి రాజ్యం వాడు వెళ్ళిపోతాడు. వాడు వెళ్ళిపోతే ఎక్కడ ఏ రాజ్యాన్ని ఉన్నా కానీ బంగారు సూర ఆనవాళ్ళు ఉంటే వాని గుంజుకొచ్చి నా బిడ్డకుని వాడి పెళ్లి చేస్తాడు.
చెప్పాస్ అయ్యా అంటే నీ లెక్క ఉండాలి, బిడ్డ అంటే నీ బిడ్డ లెక్క ఉండాలి.
ఇగో ఇది కొంటపోయి దాన్ని రాయవారు. ఇగో ఇదేంటి దొరికేనా, ఇది మరుగుమందు, మరుగుమందు స్ప్రే. ఆ పొలగాడ ఆ ఈ పొలగాడ వచ్చినాక మరి అస్తర్ పన్నీర్ అని వాడి మీద చల్లువాను.
స్ప్రే స్ప్రే బాటిల్.
ఇట్లా చల్లితే మరుగుమందు నా బిడ్డను మాత్రం
అయ్యో నీ మీద పడితే నువ్వు నన్ను మరిచావు. అయ్యో నువ్వు
మరి గట్లా ఎవరు నా బిడ్డకి పోరి
చాలా చాలా నడవే.
దా
వెళ్ళిపోదామని చూసుడు రాజు వస్తువులు పట్టుకొని చంద్రవతి మానలేటి కట్టాల మాయమ్మ.
మా
అడవిలో ఒక బాయి రాజా వనరాల బాయి రాజా వనరాల బాయి రాజా.
ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే
పొద్దు పోతుల్లో రెండు పొద్దులే రెండు ఎవరా గోపియాల ఇక పొదల మీద మీద తుమ్మెదలే రెండు ఎవలా ఓహిలాల గోపియాల ఇక దుఃఖాలన్నీ ఒడిసినాయి చంద్రుడచేయాల ఎవలా ఓహిలాల గోపియాల ఇక వాడలు ఎల్లేలా మేడలెల్లినారా దబ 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 చూసినవా చంద్రవతి మార్గానికి వచ్చి మాలుగు నిచ్చెనైతే మగవాళ్ళు ఎప్పుడు ఎక్కిల్లో అమ్మా చంద్రవతి దేవి
రాసిన ఇప్పుడే వచ్చిపోయిలు, మళ్ళీ ఎందుకు వచ్చిల్లే?
మేము చెప్పినాం
నువ్వు చెప్పిన ముచ్చట మీ నాయనకి చెప్పినావు.
నేను చెప్పకుండా కాదు ఓ లంచలాల
మీ నాయన ఏమంటాడు? మీ నాయన పనులు వచ్చిన కుక్కలు ఓహో
ఎట్లా ఎట్లా అవుతాడు?
మంచిగా నా బిడ్డ కరుసుగా పని చేసింది, నాలుగు ఊళ్ళు తిరుగుడు తప్పింది, సాధగాని పానానికి నా బిడ్డకు అల్లుడికి ఏడ తిరగాలని మంచిగా పనులు వచ్చిన కుక్క ఎట్లా అవుతుందో గట్లా అవుతాడు.
పల్లీరు పేర కుక్క.
ఎట్లా?
నవ్వుతాడు, మంచి పని చేసినావుట.
ఖర్చుగా పని చేస్తుందంటే
కానీ ఒక్క మాట, మీ బావ అయితే వస్తాడు కదా, మీ బావ వచ్చినాక ఈ సిరిగా సిప్ప, ఈ సిప్పల్లో ఉన్న గంధం తీసి ఆ పిల్లగాని కంటే చెంపలకు రాకిట్లా.
చక్రవర్తి ఎందుకు
ఎందుకు అంటే మోహన్ బుద్ధి మోడు బుద్ధి, గుంజ కట్టుకున్నా చెప్పే ఒరి కూర్చు నీ మీద మోదు వాడు దెంకపోతాడు.
అంతే
ఈ గంధం పొరని చెంపలో పెట్టాక ఈ ఆనవాళ్ళు పట్టుకొని కూర ఏ పొక్కలు దాగున్నా తీసుకొచ్చి నీ పెళ్లి చేస్తాడట మీ నాయన.
సరే
అయ్యా అంటే మీ అయ్య లెక్కున్నారా, బిడ్డ అంటే నీ లెక్కున్నారు.
ఓకే.
ఇగో ఈ సెంటు బాటిల్ ఇది ఆ పొరగాని కొట్టుతా మరుగుమందు.
ఇదేంటిది?
ఈ మరుగుమందు ఆ పిల్లగాని అన్నామనుకో మేకల కుక్కోలే చంద్రవతి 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 అని.
మరి ఎడ్డిది చంద్రవాతి, ఎడ్డిది చంద్రవాతి, ఎడ్డిది చంద్రవాతి. నిజమే కావచ్చు, నిజమే కావచ్చు అనుకున్నది కానీ ప్రాణము తీసే మందులని ఆ బిడ్డకు తెలియదా? అయ్యయ్యో ఓ బావా, ఓ బావా చక్రవర్తి,
ఓ బావా చక్రవర్తి, అయ్యయ్యో ఓ బావా.
ఏనంగా నా బావ, నా బావ వస్తా ఏనంగా నా బావ.
అతడేమో ఏనంగా నా బావా. అప్పుడు మాత్రం అనగానే కొడుకుడు పొద్దుకు పోతాంది. అరే రే గానాడు మాత్రం చూడు గాళ్ళ సంగోయి దేవుని గుడికాడ ఉన్నాడు చక్రవర్తి రాజు. చంద్రవతి నా కొరకు చూస్తుంది కావచ్చు, మేడ మీద ఒక్కుతున్నదని పిల్లగాడు మాత్రం బయలుదేరి రావట్టనమ్మ.
అరే అంతలో నా చక్రవర్తి తాను ఉన్నాడేమో, అంతలో నా చక్రవర్తి చంద్రవతి మేడ వెనుక మాత్రం బాలను మాత్రం ఉరుకుతా ఊత పెట్టినట్టు మాత్రం గానాడు ఎప్పుడు రానవచ్చినాడు.
పిల్లగాన్ని ఆ చోట దించి దెబ్బ దెబ్బ చంద్రమతి చంద్రమతి అని వస్తాంటే అయ్యో.